Welcome to Sweety Kitchen. ఈరోజు పచ్చి కొబ్బరితో హల్వా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీ అయితే నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది డెలీషియస్గా. దీన్ని అయితే నేను ఇక్కడ షుగర్కి బదులుగా బెల్లం వేసి అయితే ప్రిపేర్ చేశాను హెల్త్ పర్పస్గా. లడ్డూలు అంటే నచ్చని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చాలా బాగా లైక్ చేస్తారు. ప్రిపేర్ చేసే విధానము, నేనైతే ఈ కొబ్బరిని బయట కోకోనట్ వాటర్ తాగాను. ఆ కొబ్బరిని అయితే పార్సల్ తీసుకొచ్చానండి. ఈ విధంగా బాగా కొద్దిగా బలిసినట్టుంది, లేతగా లేదు అనేసి ఇంకా దీన్ని అయితే ఇలా పార్సల్ తీసుకొచ్చి దీంతో హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుంటూ మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మనకి ముక్కలు అనేవి ఎక్కడ తాకకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ మళ్ళీ ఎక్కువ యాడ్ చేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ అరకప్పు బెల్లం తీసుకొని పొయ్యి మీద కడాయిలో వేసుకొని కొన్ని ఒక టీ స్పూన్ అని వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తము ఈ విధంగా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మిక్చర్ని అయితే వేసుకోవాలి ఈ పేస్ట్ని ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికి బాగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. మీరు అదే షుగర్ కనుక యాడ్ చేసుకుంటే వైట్ కలర్లోనే ఉంటుంది. షుగర్ అంత మంచిది కాదనేసి నేను ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నా. మనకి ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇందులో నెయ్యి అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ కూడా అర టీ స్పూన్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇదేం కాదు, ఇలాచీనండి, ఇది లవంగా వేసాను ఇందులో, నెయ్యిలో ఉంటే దీంట్లో వచ్చింది అన్నట్టు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ మనము ఒక 4-5 నిమిషాల పాటు మళ్ళీ బాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. లైట్గా మనకి పెనంకి అంటుకోకుండా వదిలేస్తుంటుంది కదా, అప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే పచ్చి కొబ్బరి హల్వా అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి.